అన్నా బిగ్ బాస్ హౌస్లో ఇది రణరంగం కాదు చదరంగం అని మన నాగార్జున సార్ చెప్పాడుగా. ఇప్పుడే నా వైల్డ్ కార్డ్ ఎంట్రీతో చదరంగం స్టార్ట్ అయిందన్న. మెయిన్గా ఫస్ట్ అన్న రమ్య చిట్టి పికిల్స్ ఈమె గురించి చెప్తాన్నా. రియల్గా ఈమె బయట ఎంత కాంట్రవర్సీ ఉందో తెలిసిందన్న. లోపల పోయినాక ఒక్కొక్కరికి దడా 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 అటుస్తాను. నా కళ్యాణ్ గురించి చెప్పుకుందన్న. కళ్యాణ్కి చెప్పిందని ఒక మాట, నువ్వు వాళ్ళని గెలికినట్టు ప్రియని గెలికినావు ఫస్ట్, ఆమె ఏమన్నా వెళ్ళిపోయింది. నెక్స్ట్ రీతు చౌదరిని గెలికినావు, రీతు చౌదరి ఎవరు డెమాన్ పవన్కి సెట్ అయింది. తనుజాని గెలికినావు, ఎంత అంటే అంత పులిహోర గెలికినా గోకుతా. అరే ఆమెకి ఇష్టం లేదు అన్న కూడా గోకుతాడు. అరే ఆమె క్లియర్గా చెప్తుందిగా నాకు ఇష్టం లేదు బాగా కూడా ఇటు గోకుతాడు. కానీ రమ్య ఏమన్నది, నువ్వు నన్ను కానీ తొక్కితే నారాధిస్తా, నన్ను గెలికితే మాత్రం తొక్కి నారాధిస్తానది. అసలే ఆమె డేంజర్ అన్న, బుల్లెట్ దింపినా నేను వైల్డ్ కార్డ్ ఎంట్రీలో రమ్య ఎవరు కాదు, నా పిల్ల నా పోరి, ఆమె ఇద్దరం లవ్ చేసుకుంటాం మేము. ఒకటి చెప్తా, ఆమెను ఒక బుల్లెట్ లెక్క జిమ్ముకు పంపించి జిమ్ము బాడీతో బుల్లెట్ లెక్క పంపించాం. మొన్న అన్న రమ్య గారు ఆమె ఏమున్నదన్న పిగ్గు శారీలా నా నరాలన్నీ ఒకటేసారి లేచిపోయినా. ఆమె గ్లామర్కి ఇంత క్యూట్ క్యూట్ ఇలా ఇలా నడుస్తా అంటే ఆమె నడుము ఆమె డ్రెస్సు నాకైతే మస్తు అనిపించింది. అండ్ పాయింట్స్ కూడా ఆమె బిగ్ బాస్లో బిగ్ బాస్ మీరు సూపర్ సెలెక్షన్ చేయాలి. వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఒక ఫైర్ ఫైర్ చూపించింది భయ్యా. 2 రోజుల్లో దుమ్ము దుమ్ము దులిపేసిండ్రు. అసలు రమ్య గారు డెమాన్ పవన్ కూర్చోబెట్టుకొని చెప్పింది, అరే నువ్వు రితు చౌదరి వెనక పోతాను పులిహోర కలుపుకోకరా, నీ గేమ్ ఆపడుతున్నా అని కూర్చోబెట్టి మరీ చెప్పింది సోఫాలా. సో దాన్ని అందరూ నోరు జారిన మోక్ష, నోరు జారిన అసలు చిట్టి పికిలని, అసలు ఈ నోరు ఎక్కడ జారింది? కళ్యాణ్ ఏం చేసిండు? పులిహోర కలుపుతాండ లేదా? అసలు ఎవరిని పడతాడు హగ్గించుకోడు, ఆయన చూస్తాడు కసిగా, ఎవరు దొరుకుతారా, ఎవరికి రొమాన్స్ పెట్టాలా, ఎవరిని కిస్ చేయాలా, ఎవరిని హగ్ చేసుకోవాలా, అంత కసిగున్నది రా పులిహోర రాజా. ఆమె నోరు జారిన మోక్షాన్ని రమ్య అని అందరు అంటారు, కానీ ఆమె అయితే ఏం నోరు జారలే భయ్యా, బరాబర్ చెప్పింది. ఇంకొకటి.